చూస్తున్నావు ఈ తిండి చూసి అడవలేక అవునరా మరి చిన్న పిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్న పిల్లల అన్న రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది మళ్ళీ ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటివంటి నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగలు వెళ్దాం మాటి న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైదాన్లో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కురాళ్ళు హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదలం ఆ నలుగురు నాయాలు నాకు తిరిగితే బాంబు పెట్టి లేపేస్తా బాబు కడప అవును ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ కేసా నలుగురు మీరేనా ఏంటి బలవంత చాలా కష్టం రాబు బిగిలిగిపోయినాయి వాళ్ళు సరదా విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా నువ్వు ఈ మధ్య బుర్ర ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో ముందు వచ్చినట్టు డేట్ మార్స్తే మనం అభినందన ముందు పని పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ రూమ్ లో ఉంది అంటే పులి భవన్ లో మోసం విసిరి వెనక తెచ్చుకోవడం అనమాట తప్పదు బుజ్జి రిస్క్ తీసుకోవాలి పదండి మీరు అటు 우리 레수르 봐보. 어. 버킨들아. 이 ఎన్నిసార్లు చెప్పాను రా నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దని దెన్ వైట్ కమ్ హియా పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను షరా ఈ పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకురా రా చంపా లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బర్త్లో వాళ్ళని చెప్పమని నేను వాళ్ళ పీకల కోసం ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి సరి ఎట్టి పరిస్థితిలో మిస్ అవ్వకూడదు ఇఫ్ మిస్ దిస్ ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబా అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని

పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ పీసీ స్టీలింగ్ ఆఫ్ టేపర్ కార్డర్ ఇస్ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా వాడు ఉంటాడు అంటే పారిపోతాడు ఈ సెక్షన్ పక్షులు చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకుని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక పో పో ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం రా ఏం స్వామి నువ్వు కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా

అబ్బో చాలా బాగా చూసి లే సార్ కావాలని చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంతకలా ఉదుతు ఇంకే కూర్చుంటే ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా అబ్బో ఇదయ్యా చూసారుగా చూసాను సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా మీకు బొట్టు పెట్టి చెప్పాలండి బలవంతంగా పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చోడు కాలక్షేపం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేచి ఫ్లాగులు కట్టాం

వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాల్ ఇన్ చెప్పు బాయ్

फोर फाइव सिक्स एट रमणा यस सर फोर फाइव सिक्स सर सावधान <laughs> विसर्जन ఏంటిది అడలేదే గుచ్చుకొని సార్ ఏం గుచ్చుకుంది తెలుసు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమణ హవర్ థింగ్స్ విత్ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డెక్గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ ఏ లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయిండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు ఈ పని కూడా నలుగురు కుర్రాళ్ళు చేశారు సస్పెక్ట్ చేస్తా బాస్కెట్స్ ఇంతకి వాళ్ళ ఎవరు తెలిసిందే ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్ కానీ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం వెరీ బట్ హౌ రైల్లో హంతాలకు సంబంధించిన కెమెరా దొరికింది కెమెరా ఏ లే సార్ మావాడు కొత్త కెమెరా కురాడు ఎక్కడ దొరుకుతాప్ కొత్త కదా గెట్ లాస్ ఈడి గెట్ నెట్ టూ వర్క్ ఐమ్ సారీ బ్రత్ టాంకీస్ కమ్ ఆఫ్ టెల్మీ కెమెరా కెమెరా కుర్రాడు తెలిసింది దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియో ఇచ్చాను అయినా పంజాగుట్టలో అరుణా స్టూడియో కదాగుట్ట కరెక్ట్ సార్ మీకు ఇలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కామింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంటే వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ వస్తానండి నేను లైటింగ్ బాగానే తీశారా అబ్బా మూడే పెట్టు ఇవందరూ మార్చు అవి తవరనే పెట్టవు చంద్ర

లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక చిల్లీస్ పదరా నాకు కూడా ఫోటోస్ ఇది కానీ రానాలి ఓకే నాకు కొంచెం అర్జెంట్ పని పడింది బాయ్ ఓకేరా సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరూ వెళ్ళాలనే ఫోటో మొత్తానికి శ్రవణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేశాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా ఆయన మనసుని గాయపరించారు ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు బట్ కోరికా అయితే శ్రావణితో మనసి మాట్లాడాలి నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదు రావడాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే మనకెళ్ళకూడదు ముందుకెళ్దాం ఈడు బెలాలు ఎత్తున్నాడు భయపడ్డారా మీకు కావాల్సిన తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతర ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే చాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఎంత టైం ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు మిమ్మల్ని అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారు చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవడానికి ఏదో కారణం ఉంది అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు అదే తెలుసుకోవాలి

హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే కెన్ యూ కెన్ యు కాల్ మీ నెంబర్ నోట్ 2 ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఫోర్ ఈ నెంబర్ ఎక్కడో కనుకొని వెంటనే అక్కడికి వెళ్ళాం ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న నేను నేనెలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉన్నావు

లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ ఈ చలికి తెల్లవడ నాలుగు గంటలు లెస్ తెలుస్తుంది ఎస్ఐటి కలిసి డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ్ పుచ్చి సార్ చూస్తాడు కొమ్మ తీసు చూసాడంటే ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించవడం నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే మాకు ఎవరు కనపట్లేదు మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని అంతే సార్ కొంతమంది కనిపిస్తుంది భయపడ్డారా భయపడ్డం భయపెట్టడం తప్ప భయపడడం తెలియదు కొంచెం మా కోట దాకా ఒంటరిగా భయమా తలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందంలే దయ్యాల గురించి బాగా తెలుసు మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లెంకినీ డాకినీ శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎడిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిడి దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకినీ దయ్యం అవి కానీ కనిపించావు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టవు పగబెట్టేస్తాయి

చేపట్టుకుంది అవే లైట్ అయ్యి బయట చక్కడగా ఉంది ఏదో వీడు కింద దర్శనకి బాగా మేనేజ్ చేశారు అరేవాళ్ళు డేట్ ఎంతరా సిక్స్టీన్త్ ఇంట్లో మాకే తెలుసు అనుకుంటున్నారా ఎంతైనా కావే పోలీస్ వాళ్ళం రండి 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 మీరు త్వరగా అయిపోతే మావడి మావడి. కళ్ళతో తిండేటట్టున్నాడు ఎందుకండి గుర్తు చేయండి గారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి పాటేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా ఒక్కతో ఏమీ అనుకున్నాను మొత్తం ఫ్యామిలీయే షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ అజనేయం ప్రథమ వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థమవుతుంది క్యాసెట్ హా మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైలర్ మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మేము అడగడం కాదు కర్ణాలకు పక్క ఏంట్రావ ఇచ్చారు హ్యాపీగా పడుకుందా నోరు మూసుకొని పోవాలేంట్రా చెప్తాను

అన్నా ఫోన్ లో నాలుగు వచ్చినా పంచగుట్టా రెండు దినాల్సి ఉంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదు అని ఎస్ఐసా చేస్తుంది ఆడ అలాగే అవుతాడు మనకేంటి రెండు సమస్య పంపించు గజాల బాయి లేదో ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్ట్ సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ నువ్వు వేసే ఏషాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా అమ్మా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు సార్ దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్దాలు చెప్పి బతికడం కాదు సార్ చెప్తున్నాను సార్ తప్పైపోయింది సార్ తప్పైపోయింది